హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అడా. ఈ అడాకు కావాల్సింది ఈ నాలుగు పప్పులు. ఈ గరిటెతోని అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నాను అన్నమాట. బియ్యం కూడా ఒక గరిటె తీసుకోవాలి. ఈ శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, మైసూర్ పప్పు ఇవన్నీ ఒక రెండు గంటలు మనమైతే నానబెట్టుకోవాలి. ఈ రెండు గంటలు అయితే కడిగి ఒక రెండు సార్లు కడిగి రెండు గంటలు నానబెట్టుకుందాము. ఇక రెండు సార్లు కడుక్కున్నాక ఇట్లా మనం కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక one and half two hours అయితే సరిపోతుంది. ఇదిగోండి పప్పు అయితే ఇగో ఇట్లా నానుతుంది. పప్పు ఈ నాలుగు రకాల పప్పులు ఉన్నాయి కదా, పప్పులు బియ్యం అన్నీ నానిన తర్వాత మనం దీన్ని అయితే రుబ్బుకోవాలి. ఈ పప్పులు తినని పిల్లలకైతే ఇట్లా చేసి పెడితే చాలా మంచిది. పప్పులు అందరి పిల్లలు అన్ని పప్పులు తినరు కదా, అట్లా అట్లాంటప్పుడు ఇది చేసి పెట్టచ్చు. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. చిన్నప్పుడైతే ఈ మధ్యాహ్నం ఎప్పుడు పడితే అప్పుడే మమ్మీ ఆడా చెయ్యి అని అంటే చేస్తుండే. వాళ్ళు స్కూల్కి పోయేటప్పుడు చెప్పిపోయేది, వచ్చేసరికి ఇంకా ఇవి చేస్తే తినేవాళ్ళు అన్నమాట. దీంట్లోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి, సరిపడా వేసుకోవచ్చు. మీరు ఎంత తినగలిగితే అంత. కొందరు చప్పగా తింటారు, కొందరు కొంచెం ఉప్పు ఎక్కువ తింటారు కదా, ఎంత తినగలిగితే అంత. ఇది నీళ్ళు పోసుకొని మన పెసరట్టు కదా రుబ్బుకున్నట్టు రుబ్బుకోవాలి. బరకగా కాకుండా కొంచెం మెత్తగానే రుబ్బుకోవాలి. బాగా మెత్తగా కాదు, బాగా బరకగా కాకుండా చూపిస్తాను నేను రుబ్బినాక. ఇట్లా రుబ్బుకోవాలి, కొంచెం గట్టిగానే రుబ్బుకున్నా. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం, లేదంటే అల్లం ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటా. అల్లం ముక్కలు లేవు అవైలబుల్, అందుకే అల్లం పేస్ట్ వేసుకుంటా. ఈ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది.
నేను ఇది పిల్లలు చిన్నప్పుడు గుమగుమలు చూసి నేర్చుకున్న వంటకం అన్నమాట. మన మన రాష్ట్రంలో ఏం కాదు ఇది, ఇక్కడ ఎవరు చేసుకోరు. నేను చేసినప్పుడే కొత్తగా చూశారన్నమాట. అప్పుడు మా ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నావు అసలు, ఈ పప్పులన్నీ మంచిదేనా మరి పెడితే ఇట్లా పిల్లగాళ్ళకి అని అడిగి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మంచిదే ఇట్లా అక్కడ అప్పుడు చెప్పిళ్ళు, కానీ ఈ అడ ఎక్కడిది అనేది నేనైతే మర్చిపోయినా. మీరు చూసి చెప్ చెప్పండి కొంచెం, ఇది ఎక్కడి వంటకం అని చెప్పండి. నేను చూసినా కానీ ఇప్పుడు మర్చిపోయినా, నాకు ఇప్పుడు గుర్తొస్తలేదు. ఒకసారి కామెంట్లో చెప్పండి నాకు ఇది ఎక్కడిది అనేది. ఇంకొకసారి అయితే దీన్ని మిక్సీ పట్టుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తినని వాళ్ళు ఇట్లా పచ్చిమిర్చి వేసుకొని ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. అల్లం పేస్ట్ తినే వాళ్ళు మాత్రమే వేసుకోండి, తినని వాళ్ళు అయితే స్కిప్ చేసేయచ్చు. బాగా గట్టిగా ఏం అవసరం లేదు. కొంచెం మిక్సీ కడుక్కున్న నీళ్ళు కొంచెం పోసుకుంటాను. కొంచెం జీలకర్రని ఇట్లా నలిపేసుకోండి, చాలా బాగుంటుంది ఇదైతే. మనం ఉప్పును పచ్చిమిర్చి మనం రుబ్బేటప్పుడే వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు, చాలా బాగా వస్తుంది. లేదంటే మీరు దోశ వేసుకున్న తర్వాత, ఇదే అడా వేసుకున్న తర్వాత దోశలాగా పైన కూడా జీలకర్ర చల్లుకోవచ్చు. అల్లం ముక్కలు చేసుకొని వేసుకోవాలంటే పైన వేసుకోవచ్చు, మనం పెసరట్టు పైన వేసుకుంటాం కదా అట్లా. ఇదైతే చాలా బాగా వస్తుంది, చూడండి ఒకసారి చూసి మీరు కూడా చేసుకోండి. ఇంకా దోశ పైన పెట్టుకొని మనం స్టవ్ ముట్టించుకొని వేసుకోవడమే. ఇంకా రుబ్బుకోగానే వేసుకోవచ్చు. ఒక్క రెండు గంటల ముందు మనం ఇది నానబెట్టుకున్నామంటే అయిపోతుంది. పిల్లలకు కూడా తొందరగా వేసేయచ్చు ఇది. వాళ్ళైతే మా పిల్లలైతే ఉట్టిగానే తినేటోళ్ళు. ఇంట్లో ఎట్లాగో పచ్చిమిర్చి ఉప్పు జీలకర్ర అన్నీ వేసుకుంటాం కదా, అంతే నార్మల్గా తినేసేవాళ్ళు. మేమంటే ఇక ఇంకా చట్నీ లేదంటే పచ్చడి అట్లా తినేవాళ్ళం అన్నమాట. ఇది క్విక్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది.
ఇంతే పెంక కాలింది మనకు. కొంచెం ఆయిల్ ఇట్లా టిష్యూతో రాసుకుంటామంటే అయిపోయినట్టే, మనకు పెద్దగా టైం కూడా పట్టదు. కాకపోతే ఏంటంటే దోశ అంతా పల్చగా వేసుకోవద్దు, కొంచెం మందం వేసుకోవాలి. కొంచెం మందం వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఆయిల్ వేసుకోండి, నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పప్పులతో చేసుకున్నాం కదా మనం, నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా. కాకపోతే ఏంటంటే కొంచెం మెల్లగా కాలుతుంది, అంత తొందరగా కాలదు. పచ్చిపిండి కదా ఇప్పుడే వేసుకున్నాం కదా మనం. ఇది ఫర్మెంట్ అయితే మాత్రం కొంచెం తొందరగా కాలుతుంది. ఏదైనా మంచిదే, మనం పెసరట్టు కూడా కొంచెం లేటుగా కాలుతుంది కదా, అదే టైపు. కొంచెం మళ్ళీ మందం వేసుకుంటాం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది కాలడానికి. లేదంటే ఇట్లా మూత కూడా పెట్టుకోవచ్చు మనం, కొంచెం అట్లా కూడా బాగుంటుంది, ఉడికినట్టు అవుతుంది. పైన కూడా కింద కాలేటప్పుడు పైన ఉడికినట్టు అవుతుంది. తిప్పేసుకుంటే కాసేపట్లో అయిపోతుంది. ఏదైనా అంతే కదా, ఫస్ట్ది కొంచెం చిన్నగా వస్తుంది, సెకండ్ వేసుకున్నప్పటి నుంచి మంచిగా వస్తుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, వస్తున్నది, మంచి స్మెల్ వస్తుంది. చూసారా ఎంత బాగా కాలిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇవన్నీ పప్పులు కాబట్టి టేస్ట్ కూడా అసలు ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంత పెద్దగా వేయకపోతుండే, ఇప్పుడు చేయి తిరిగింది కాబట్టి ఇంత పెద్దగా వేసినా, కానీ ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కింద ఇంత పెద్దగా అయిపోతుండే. ఇగో చిన్నగా ఇగో ఇది కాలింది కదా ఇంతే వేస్తుండే, వస్తాయో రావో అన్న భయానికి చిన్న చిన్నగా వేస్తుండే.
ఇప్పుడు అంటే చేసి చేసి ఇంకా చేదిరిగింది కాబట్టి పెద్దగా వేస్తున్నా, కానీ ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది ఇదైతే. మళ్ళీ పల్స్ పప్పులు కూడా చాలా మంచిది అన్నట్టు పిల్లగాళ్ళకి. చిన్న పిల్లలు అప్పుడైతే ఇవి బాగా పెట్టేది మా పిల్లలకి, చాలా మంచిది అన్నమాట. ఇంకొకటి కూడా వేసి చూపిస్తా. ఇంకా కొంచెం పల్చగా కూడా చేసుకోవచ్చు, మరి బాగా పల్చగా చేసుకుంటే అంతగా మంచిగా రావు. నాన్ స్టిక్ పెనం అయితే వస్తాయి, పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నాన్ స్టిక్ పెనం అయితే నేను ఇదే ఇనుపదే వాడతా, నాన్ స్టిక్ వాడను. ఇదిగోండి ఈ సైజు వేసేదన్నమాట. ఇది కూడా పెద్దగానే అయింది, ఇట్లా ఇంతే ఇంతే సైజు వేసేది. ఇవేంటంటే చల్లారినాక కాకపో కాకుండా వేడిగా ఉన్నప్పుడే తింటే బాగుంటుంది, వేడి వేడిగానే తినాలి. ఇవి క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, రెండు రకాలు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవైతే. ఇన్నిసార్లు నేను అంటున్నా కదా, అర్థం చేసుకోండి, అంత బాగుంటాయి అన్నమాట. టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. అన్నీ ఒక్కొక్క గరిట వేసుకున్నాం అనుకోండి, ఇంకా పది పన్నెండు వరకు అవుతాయి. మంచిగా ఇంటిల్లి పాది మంచిగా తినేయచ్చు.
ఇదిగోండి రెండోది కూడా కాల్చిన నేను, చూడండి ఇట్లా చాలా బాగా వస్తాయి ఇవైతే. వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా మంచిది. చూసారా చూసారా ఎంత బాగా వచ్చినాయో? కలర్ కూడా చూసారా? మనం తెల్లారి వేసుకుంటేనే ఈ కలర్ వస్తుంది, లేదంటే మెంతులు వేసుకుంటే ఈ కలర్ వస్తుంది అనుకుంటాం కదా, రాదు. వేసుకోకపోయినా వస్తుంది, చాలా బాగుంటుంది. జీలకర్ర అక్కడక్కడ జీలకర్ర కనబడుకుంటూ చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel. Subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఆల్ బటన్ నొక్కితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో వెంటనే చూసేయచ్చు అన్నమాట. హైప్ కూడా వస్తుంది కదా, హైప్ కూడా చేయండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది నాకు. ఉంటాను.